బాబా అని అన్నారమ్మ, ఇది ద్వారకా అని. ఎవరో ఒక డివోటీ, ఇది ఎట్లా స్టార్ట్ అయిందని అంటే, ఒక డివోటీ వచ్చి వాళ్ళ ఆ డివోటీ మదరు ద్వారకు పోవాలని చెప్పి షిర్డీకి వచ్చింది. వచ్చినప్పటి నుంచి వీళ్ళు తింటుందన్నమాట, మనం ద్వారక పోదాంరా, ద్వారక పోదాంరా అని. వాడికేమో ఒక షిర్డీలో ఉండాలని ఉంది. ఇప్పుడు ఒకసారి ఉండి మా అమ్మ ఊరికి ద్వారక పోవాలని నా ప్రాణం తింటుంది బాబా, నేను మీ అనుమతిస్తే మేము పోతాను అని అన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మని చూస్తే, ఎందుకమ్మా ద్వారక ఏం పోతావు, ఇదే ద్వారక అని. ఆ తర్వాత 2-3 సందర్భాల్లో కూడా అదే రకంగా అన్నాడు. అందుకని అప్పటి నుంచి ద్వారకామాయి ఆయనే అన్నాడు, ద్వారకామాయి నువ్వు కూర్చునేటువంటిది ఏంటి, ఇదే ద్వారక, ఇదే ద్వారకామాయి. ఆ తల్లి ఒడిలో ఉండేటువంటి వాడికి దుఃఖం రాదు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని. అప్పటి నుంచి అందరూ అది ఎప్పుడో ఒకటి సందర్భం రెండు సందర్భాలు అని అన్నాడు అంతే. మిగతా మామూలుగా మాత్రం మసీదునే నిలబడ్డాను. ఆ తర్వాత కాలంలో ఏమైందంటే దాన్ని ఇప్పుడు బాబా అన్న 1-2 పాయింట్లు పట్టుకొని దాని ద్వారకామాయి అని పేరు పెట్టేశారు. పాత డివోటీస్ ఎక్స్పీరియన్సెస్ చదివినప్పుడు ఎవరు దాన్ని ద్వారకామాయి అనలా. ఆరతులు మొత్తం మీద ఎక్కడైనా ద్వారకామాయి అనే పదమే మనకు కనిపిస్తుంది, మసీదునే ఉంటారు. ఈవెన్ భీష్మ లాంటి మహా ఆచారవంతులైనటువంటి వాడు రాసిన వాటిలో కూడా మసీదీ కడే మసీదేనే రాశాడు ఆయన కూడా. బాబా ఉన్నా లేకపోయినా బాబా రాకముందు నుంచి అది మసీదే. బాబా ఉన్నాడు కనుక మసీదు అనడానికి లేదు, బాబా మసీదులోకి వచ్చాడు. ఎప్పుడో సందర్భానుసారంగా ఇది ద్వారకా అన్నాడు అంతే, 2 సార్లు 3 సార్లు అన్నాడు అంతే. అందుకని నేను షిరిడి గైడ్ రాసేటప్పుడు కూడా మసీదు అనేటువంటి రాయాలని ఇన్సిస్ట్ చేస్తుంటాను. అది మసీదే. నాకు గుర్తున్నంతలో నేను రాసిన పుస్తకంలో మసీదునే రాస్తూ వచ్చారు. బాబా మాంసం తినేవాడా లేదా, సచ్చరిత్రలో క్లియర్గా రాస్తుంది. ఫకీరు పంక్తిలో కూర్చొని మత్స్య మాంసాలు అది ఎట్లా ఉంటుందంటే అక్కడ ఫకీరాంకి పంక్తి మత్స్య మాంస్, అది పొయిటరీ అని రాసింది. పంక్తిలో కూర్చున్నాడు అని అర్థం ఏంటి? సగపంక్తిలో కూర్చోవచ్చా నేను అని అంటే పంక్తిలో ఊరికి కూర్చోటం అని అర్థం. పంక్తి అని అంటే భోజనం చేసేటువంటిదే పంక్తి.
చావడి పేరెలా చావడి?
చావడంటే ఏం లేదు, మనం రచ్చబండ అంటామే. ఇప్పుడు మన విలేజెస్లో రచ్చబండాలు ఉంటాయి చూసావా, కానీ చావడి అంటే అది అన్ని ఊర్లలోనూ ఉంటాయి. చావడి చావడి అనేటువంటిది బాబా పెట్టిన పేరు కాదు, బాబా ముందు నుంచి ఉండేది. 10 మంది ఆ విలేజ్లో ఉన్న నలుగురు కూర్చొని కొన్ని విలేజెస్లో చెట్టు ఒకటి ఉంటుంది, చెట్టు చుట్టూ ఒక అరుగేసి ఉంటారు. నేను పిల్లకాయలు ఇల్లు పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చాడు కూర్చొని ఉంటారు. మిగతా టైంలో ప్యాకెట్ ఆడుకోవడానికి అక్కడ కూర్చొని ఉంటారు అందరూ. ఎప్పుడన్నా ఏదైనా ఊర్లో నలుగురు పెద్దలు కలిసి మాట్లాడుకోవాలనుకుంటప్పుడు అక్కడ చేస్తాం. అంటే 100 ఇళ్ళు ఉంటాయి, ఆ 100 ఇళ్ళలో ఒక పెద్ద చెట్టు ఉంటే చెట్టు చుట్టూ అరిగేస్తుంటారు చూసావా. రచ్చబండ దగ్గర రమ్మంటాం మనకి, మన తెలుగులో చెప్పాలంటే రచ్చబండ అంటాం. అటువంటి రచ్చబండ లాంటిది. ఇప్పుడన్నా ఈ ఆఫీసర్స్ ఎవరన్నా కూడా ఆ ఏరియాకి వచ్చినప్పుడు వాళ్ళకి నైట్ పడుకునే దానికి, ఈ రెవెన్యూ ఆఫీసర్స్ వీళ్ళు వచ్చినప్పుడు, లేదా ఊర్లో ఎవరైనా 10 మంది కలిసి కూర్చొని ఏదైనా ఊరికి సంబంధించిన మాట్లాడుకోవాలనుకుంటే అట్లా ఒక మీటింగ్ ప్లేస్ లాగా ఉండేది. అట్లా ఉండేటువంటి వాళ్ళు చావడనేవారు. అది బాబా కోసంగా కట్టించలే.
ఆరతి చేసినప్పుడు అది అంటే కొంచెం సాతేవాడలో చేయడం అంటే ఇప్పుడు చిన్నప్పుడు సాతేవాడి చేసేవాళ్ళు అన్నారు. ఎందుకు బాబా అలో చేయలేదు
ఎలా మసీదులో అలౌ చేశారు? ఎందుకంటే మసీదులో వ్యక్తి పూజ కానీ విగ్రహ పూజ కానీ జరగకూడదు, అది ఇస్లాం సాంప్రదాయం. అందుకని దాన్ని గౌరవించారని చెప్పారంటే వ్యక్తి పూజగా ఉండేటువంటి, ఇప్పుడు నిద్రపో అని చెప్పేటువంటిది పర్సనల్ సేవ, అది మేలుకో అని చెప్పేటువంటిది పర్సనల్గా చేసేటువంటి సేవ, మామూలు ప్రార్థన కాదు. మధ్యాహ్న హారతి ప్రార్థన, సాయంత్రం హారతి ప్రార్థన, అల్లాహో అక్బర్ అన్న అటువంటిదే ఇది కూడా ప్రార్థన. కానీ ఉదయ హారతి సాయంత్రం హారతి మాత్రం సగుణోపాసన. సగుణోపాసన అనేటువంటిది ఇస్లాం మతానికి విరుద్ధమైనది. అందుకని సగుణోపాసన సజెస్ట్ చేస్తుంది కనుక ఉదయ హారతి రాత్రి హారతి మాత్రం ఆయన మసీదు అలా చేశారు. అందుకని దాన్ని మాత్రం చావలా చేశారు.
ఆల్టర్నేటివ్ ఇక్కడ సాతేవాడ.
చేసుకునేవాళ్ళు అంతవరకు, కానీ బాబా దగ్గర కాదుగా. అంటే ఇక్కడ ఆయన అలౌ చేయడు కనుక అక్కడ సాటేవాళ్ళలో సాటేవాళ్ళు చేసుకుంటారు.